वह जोल एहा वैगँ नैमर आकरे मैं में तीकर गुटिर कर दाशा अद्पल्देबे, और बन प्रोर्करणनावट अपिलस्तरोंAm उऌकरे साह貔 ఏదై <laughs> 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 తెలుగుదేశం ఇంతమంది తెలుగుదేశం నాయకులు బీజేపీ నాయకుడు జన సైనికులు నాయకులు అదృష్టంగా భావిస్తున్నారు అదేవిధంగా ఈ అభిమానులు చూస్తే విజయం না <laughs>

i <laughs> do

చేసుకోవచ్చు ఎందుకంటే ఇంత స్పందన అనువే స్పందన ఇది అనుకోని స్పందన ప్రతి దగ్గర కూడా ఇదే పరిస్థితిలో ఉంది ఇంకా నామినేషన్ తర్వాత మీరు చూడండి ఎట్లా ఉండదు మన పరిస్థితి కూడా ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కూర్చోబెట్టేది ఖచ్చితం జరగబోయేది కూడా అదేను అట్లే ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ఇదే పరిస్థితిలో ఉంది మన జిల్లాలో రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఉంది మనం ఎన్డీఏలో ఉండడం మన అదృష్టం ఈరోజు ఎందుకంటే ఏదున్నా మనకి ఈ రోజు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో మనకి ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం వల్ల ఖచ్చితంగా ఏంటే గెలిచేది ఖచ్చితం మనం కూడా భాగస్థలము ఆ కూటమిలో ఉన్నాము కాబట్టి జనసేన బీజేపీ టీడీపీ మూడు కూటమిలో ఉన్నాము కాబట్టి మనకి అభివృద్దికి కూడా ఇబ్బంది లేకుండా పైన ఢిల్లీ ప్రభుత్వం నుంచి కూడా మనకి సహాయంగా ఉంటుంది స్పందన ఇక్కడ మీ అందరకు కూడా ఇదే మన కోవురు గెలుపు అందరి నమస్కారం నామినేషన్ ప్రక్రియ మొదలైన రోజు రోజున ప్రశాంత్ రెడ్డి గారు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ఈ రోజున ఈ నామినేషన్ కి వేలాది గంటలు వచ్చిన పార్టీ నాయకులకి జనసేన నాయకులకి బిజెపి నాయకులందరూ కూడా పేరు పేరుగా ప్రశాంత్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఖచ్చితంగా ఒకటైతే అర్థమూరు మంది ఈ రోజున అక్క చాలా సాధారణంగా ఐదు మందితో నామినేషన్ చేయాలనుకున్నారు కానీ నామినేషన్ చేస్తున్నారని తెలిసి ఇవాళ మంది ఈ ప్రాంతానికి పదవి రావడం చూస్తుంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు అలానే ముఖ్యమంత్రిగా నారా చంద్రుడు గారు గెలవబోతున్నారు అనే దాంట్లో ఎటువంటి సందేహం లేనే లేదు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆదరిస్తారు ఇవాళ నామినేషన్ తో విజయలక్ష్మి అమ్మవారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని వివరించిందని చెప్పి ఖచ్చితంగా నేను భావిస్తున్నాను తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన కూటమి అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ఎప్పుడు కూడా గతంలో రానంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ ఉండే ప్రజలు నిజంగా ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అలాగే బేమిరెడ్డి రెడ్డి గారు ప్రజలందరికీ కూడా ఆ అలాగనే ఈ రోజు వచ్చి నామినేషన్ అయ్యాల రావడం జరిగింది రాష్ట్రానికి పడిన దరిద్రం ఈ రోజు నుంచి పోతుందని కానీ తెలియజేస్తున్నాం తెలుగుదేశం పార్టీ అలాగనే కూటమి అందరం కలిసి ఈ నాలుగు రోజులు అహర్నిశలు కష్టపడాల్సిన అవసరం ఉంది ప్రజల దగ్గర పోయి వాళ్ళ ప్రేమని మనం సంపాదించాల్సిన అవసరం ఉంది ఏదేమైనా గాని చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం ఇక్కడ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం ఖాయం తెలియజేస్తాం పూజా కార్యక్రమాలు నిర్వహించి ఈరోజు నామినేషన్ దాఖలు చేయాలి కూడా ఈ నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనమని చెప్పి ప్రజలకు ఎక్కడా కూడా తీంపిలేదు ప్రశాంత్ రెడ్డి గారు నామినేషన్ కోవూరులో ఈరోజు దాఖలు చేస్తున్నారన్న వార్త నియోజకవర్గం అంతా కూడా తెలిసి తండోపతండాలుగా తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన కార్యకర్తలందరూ కూడా పిలుపు ఇవ్వకపోయినప్పటికీ పెద్ద ఎత్తున ప్రజలు కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొనడం చూస్తుంటే ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో మనం ఎవరూ కూడా ఊహించినంత మెజారిటీ మొట్టమొదటి మహిళగా కోవూరు నియోజకవర్గ ప్రాంత ప్రజలందరూ కూడా ఎన్నుకోబోతున్నారనే చెప్పేదానికి ఇది ఒక స్పష్టమైన సంకేతాన్ని ఉంది మంత్రి నరేంద్ర మోడీగా దాదాపు నాలుగు కోట్ల సీట్లు ఎన్డీఏ ప్రభుత్వానికి తథ్యం అని చెప్పి సర్వేలన్నీ కూడా తేడితాలం చేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఇప్పటిదాకా వచ్చిన సర్వేలన్నీ కూడా తేడితలం చేసినాయి కాబట్టి కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ ఇద్దరి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడవబోతా ఉంది దాంట్లో మనం నెల్లూరు జిల్లాలో ఉండే అందరు ఎమ్మెల్యేలు కూడా గెలవబోతున్నారనే దానికి మొట్టమొదటి ఈ నామినేషన్ దాఖలు కార్యక్రమంలో ప్రజలు పాల్గొన్న దాన్ని బట్టి ఈ ఖచ్చితంగా నెల్లూరులో కూడా గెలవబోతున్నాం ఏవిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో బోరు ప్రజలు గెలిపించుకోవాలని చెప్పి ఏవిరెడ్డి ప్రభాకర్ కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి ఎంపీగా గెలిపించుకోవాలని చెప్పి ఆ ఇద్దరు దంపతులతో సారథ్యంలో గో ఊర్లో కనీ విని ఎరుకనేటువంటి అభివృద్ధిని మనం ముందుకు తీసుకోబోదామని తెలియజేస్తూ మన నియోజకవర్గం ఇటీవల కాలంలో ఎక్కడ కూడా అభివృద్ధి నోచుకోలేదు గోఊరు ప్రాంతం నుంచి అనేకమైన సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలన్నీ పరిష్కరించడానికి వాళ్ళిద్దరు కూడా మన మధ్యలో ఉండి గో సమస్యలను పరిష్కరిస్తారనే నమ్మకం మనందరికి ఉంది గో అభివృద్ధి చేసుకుందాం వారికి ఆశీర్వదిద్దామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు అంటే ఈ నామినేషన్ కేవలం ఐదు మంది మాత్రమే పోతామని యాక్చువల్ గా ఫోన్ చేసినప్పుడు ఐదు మంది మాత్రం ఇక్కడ అనుకూలిస్తే వేల మంది యాక్చువల్ ఈ రోజు వాళ్ళకి ముఖ్యంగా అత్యధిక మెజారిటీతో మీరు అందరికీ గెలిపించాలి నేను గోవూరు ప్రజలందరికీ నెల్లూరు పార్లమెంట్ ప్రజలందరికీ పోటీ చెప్పేది వారు రాజకీయాలకి డబ్బు సంపాదించుకోవడానికి వల్ల వారికి దేశ విదేశాలు అనేక ఉన్నాయి కేవలం ప్రజల సేవ చేయడానికి వారు వారు రెసిపీ వారి పొత్తులు ఎంతో సేవ చేశారు ఆ పార్టీకి ఎంతో సేవ చేశారు కానీ వాళ్ళకి ఆ రికగ్నైజేషన్ లేదు గౌరవం లేదు తెలుగుదేశం వచ్చారు ఒకరిగా పర్సనల్ కాంటాక్ట్ చేశారు ఎవరే చెప్పారు నారాయణ చంద్రబాబు నాయుడు జన్ పోవాలంటే అపాయింట్మెంట్ అవసరం లేని అవసరం లే నేరు వెళ్ళిపోతావు ఆయన గౌరవిస్తాడు అంతేకాదు నెల్లూరు టౌన్ని నెల్లూరు యాభై నాలుగు డేస్ బ్రహ్మాండంగా డెవలప్ చేశారు నెల్లూరు ప్రజలు పెట్టుకుంటున్నారు ఎక్కడ పోయినా ప్రమాదం పడుతున్నారు నేను కూడా అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ డెవలప్ చేయాలా అదేవిధంగా మా సత్యమణి ఒక కాన్షియస్ డెవలప్ చేయాలా డబ్బు కాదు డబ్బు పడిపోతుంది అని నాతో చెప్పడం జరిగింది అప్పుడు నేను వారిని చంద్రబాబు నాయుడు ఇంట్రోడ్యూస్ చేస్తే కంటిన్యూ వాళ్ళు యాక్చువల్ గా కంటిన్యూ చంద్రబాబు యాక్చువల్ గా పార్టీలో ఎందుకంటే ఆయన అజాత్ శత్రుడు ఎవరికీ ఉపకారం చేయాల ఆయన డెవలప్ చేయాలా ప్రజల గుండెల్లో ఉండాలని వచ్చారు నేను అందరినీ ఒకటే చెప్తున్నాను మీరు అత్యధిక బెజార్థిపాస్ గారిని ఎంపీ కాదు పౌరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా వెళ్ళిరెడ్డి ప్రసాద్ గెలిపించండి ఖచ్చితంగా కోవూరు కాన్స్టివెన్సీని రాష్ట్రంలో నెంబర్ వన్ ఆ చేస్తుందనే నమ్మకం రాకుంది ఇక్కడ ప్రజలకు కూడా ఉందని మీ అమూల్యమైన ఓటు నిరికే స్కీల్ చెప్పారు కానీ మా లాంటి మాలాంటి యువకులంగా పాల్గొని విజయోత్సవాల జరుగుతుంది ఆల్రెడీ బీపీఆర్ దంపతులు విచ్చేసి రెండు కాకుండా ఇందుకూరు పెద్ద మండలంలో నిన్నగా జరిగిన ప్రచారంలో ప్రతి ఒక్కరు కూడా శ్వేతమంతా భావంతో ఘనంగా సత్కరించడం జరిగింది ఆల్రెడీ ప్రజలు కూడా ఫిక్స్ అయిపోయి ఉన్నారు ఓవర్ చేస్తారు ప్రజలందరూ కూడా ఏదో ఫిక్స్ అయిపోయి ఉన్నారు వెనతులు వెల్లుగా వస్తున్నాయి మేడం గారికి ఎప్పుడు కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలు గెలాసిన వెనతలు ప్రచారానికి వెళ్తే మేడం గారికి కోసం చాలా గొప్ప ఉంది మాకు చెప్పుకోవడానికి అలాగే మెడూరు మండలానికి వెళ్ళాము రాత్రి పది గంటలకి ప్రచారం ముందు చేస్తా సరే ముస్లిం ఎప్పుడు చేస్తా యువత యువతలందరూ కూడా బయటకు వస్తున్న పరిగణ మేడం కోసం ఎప్పుడో గెలిచేసరి దయచేసి ఫోన్ చేస్తారు ప్రజలారా యువకులారా ఏదో సంపాదించుకోవడానికి రాలేదు గోవిడ్ నియోజకవర్గం ఏమీ పెగలలేదు ల్యాండ్ మైన్ వైన్ ఏమి మెగలేదు కానీ ఇటువంటి గొప్ప వ్యక్తులు ఇస్తే యువకులందరూ ఉద్యోగాలు రావాలి అంటే ఒక రాజకీయ దయచేసి ఇటువంటి వాళ్ళని నడిపించాల్సిన బాధ్యత యువకుల ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులారా మీరందరూ కూడా విశ్రాంతి తవిస్కోపన ప్రసాపముగా ప్రసాపంగా కలవాలి అంటే అవీసాంతరంగ పంచాలన్నిటిని తెలుసుకుంటున్నాను సర్వదీసుకుంటున్నాం జై హింద్ ప్రజల కార్యవల్ల నామకై జై జై నిరంతరమైన ప్రచారమే మేడం మేడం వినాలి పంచాలం సార్